విజయోత్సవ ర్యాలీని తలపించిన పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారం అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం తానం గ్రామానికి విచ్చేసిన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీకు విశేష ఘన స్వాగతం పలికిన గ్రామ సర్పంచ్ కన్నూరి దేవి వెంకటరమణ మరియు టీడీపీ సీనియర్ నేత మాజీ జెడ్పీటీసీ సభ్యులు పైల జగన్నాథరావు మరియు కూటమి శ్రేణులు కార్యకర్తలు మహిళలు గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ముందుగా గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ తానం గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన నాయకుడు మన పంచకర్ల రమేష్ బాబు అని తెలియజేశారు కావున ప్రజలందరూ ఒక ఓటు గాజు గ్లాసు గుర్తుపైన మరొక ఓటు కమలం పువ్వు గుర్తుపైన వేసి అత్యధిక మెజార్టీ మన గ్రామం తరపున ఇవ్వాలని ఓటర్లను కోరారు అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ గతంలో లాగే ఈ ఎన్నికల్లో కూడా మీ గ్రామం నుండి అత్యధిక మెజార్టీ ఇస్తారని ఆశిస్తున్నాను అని తెలియజేశారు తాను గ్రామాన్ని ఆయన దత్తత తీసుకుంటున్నానని ప్రకటించారు అలాగే గ్రామంలో ఉన్న నిరుద్యోగ సమస్య కాలుష్య సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని అన్నారు ఈ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని అభివృద్ధి అంటే ఏంటో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు నేను ఇచ్చిన నేను ఇచ్చిన హామీలని నెరవేర్చాలంటే మీరు చేయాల్సిందల్లా రేపు పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓటు గాజు గ్లాస్ గుర్తుపైన ఎంపీ ఓటు కమలం బాబు గుర్తుపైన వేసి నన్ను సీఎం రమేష్ ని గెలిపించాలని ఓటర్లను కోరడమైనది ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు స్వాగతం సుస్వాగతం వాళ్ళకి మన ఎటువంటి అసెంబ్లీ రమేష్ మామి గారికి స్వాగతం సుస్వాగతం అలాగే మా అనకాపేర్ పార్లమెంట్ ಸ್ವಾಗ ಸ್ವಾಗತ

జరిగిపోయేటువంటి గారు అభివృద్ధి చేసినటువంటి నాయకులు జగన్మోహన్ గారికి మాజీ ఎంపీకి నాసూర పప్పల్లాడి గారికి కార్పొరేటర్ నీలబాబు గారికి జనసేన నాయకులు గబర్ సింగ్ కి మద్దేశ్వరాయుడు గారికి జనసేన మండలి పార్టీ అధ్యక్షుడు ఈ పోలింగ్ సర్పంచ్ బద్దపు శ్రీనివాస్ గారికి రావాల సర్పంచ్ సోదరుడు మోటూరు సన్యాసి నాయుడు గారికి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు విఎం చంద్ర గారికి అలాగే ఈ తానా గ్రామ ప్రజలు ఎన్ని ఇబ్బందిలో అధికార పార్టీతో ఈ గ్రామానికి నష్టానికి ప్రస్తుతం పార్లమెంటరీ విశాఖపట్నం పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు ఇన్ఛార్జిగా బాబు గారికి అందులో హీరో సమయం చాలా తక్కువగా ఉంది ఎక్కువ తీసుకోవాలి కంటే పెద్దలు మనం ఎందుకు చెప్పినా మీ కూడా పార్టీ లేదు తెలుగుదేశం పార్టీ నమ్ముకునే ఉంది

చిన్న చిన్న తేడా కూడా ఆ రోజు కూడా ఏ రోజు గొడవ ఉండేవి కాదు ఒక కాల మీద అభివృద్ధి తెచ్చుకోబట్టి మున్సిపాలిటీ గ్రామం తాన ఏమైన తిన్నట్టు మనకు చాలా మంచి కూడా జరుగుతుంది మంచి చెడు కూడా ఉండదు మన కుటుంబంలో కానీ మన జీవితంలో కానీ ఇవన్నీ కూడా మనం దాన్ని తల్లి కోవాలనిపితే దేన్ని కూడా మనం సాధించలేము బాబా తీసుకుని

గుర్తుపెట్టుకోవాలి మీరు చాలా కష్టపడి మీ పిల్లల్ని చదివించుకున్నారు వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టి బస్సులు కట్టి వాళ్ళని చదివించుకున్నారు కానీ మన యువతకు అసలు ఇక్కడ ఉన్న నాయకులు అదీరాజు గారు అసలే ఆయన చేసిన అభివృద్ధి కూడా అంతే చాలా తక్కువ ఇక్కడ చాలా మంది యువత నేను అడుగుతున్నా we

ఆరోగ్య సమస్యలు కానీ పొల్యూషన్ సమస్యలు కానీ భూములు కోల్పోయిన వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రమేష్ గారు కలిపి జగన్నాథరావు గారు రామగారితో కలిపి అన్ని కార్యక్రమాలు మనకు రావాల్సిన వాటా పూర్తిగా మనం తీసుకుంటామని చెప్పి ఉన్నా ఈ రోజు నడిపడ్డ నుండి ఉన్నాయో అవన్నీ పరిష్కరించి మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు తరపు తిరిగే గౌరవం ఇచ్చే పని ఆ రాముగా చేస్తారని చేస్తానని రాముల సాక్షిగా మాట్లాడటమే కాదు ఆ రాములు అది గుడి కూడా నేనే కడతానని చెప్పి ఈ ఊరుకు సమస్యలతో పాటు ఈ రాష్ట్రాన్ని నియోజకవర్గాన్ని కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది కనపడకుండా మన దూరం చేసేసారు ఈ సైకో ముఖ్యమంత్రి ఆయన మనుషులు మరి అదీపు రాజు చెప్తా ఉంటాడు నూటికి నూరు శాతం ప్రభుత్వం అంటారు అరే బాబు అసలు హామీ నెల ఏంటో మాకైతే ఎక్కడ కనపడలేదు ప్రజలకు కనపడలేదు మీకు ఎలా కనపడుతున్నాయో మాకైతే అర్థం కావట్లేదు సంపూర్ణ మధ్య నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి చేశారామా ప్రాంతం కానీ ముందు దొరకన ప్రాంతం ఎక్కడా లేదు దుర్మార్గపు ముఖ్యమంత్రి అమ్మాయి మన షాపు అన్ని వస్తువులు కూడా క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు ద్వారా ఒక్క ముందు మాత్రం క్యాష్ తోనే అవుతారు ఎందుకంటే సాయంత్రానికి కట్టలు కట్టి జగన్ మోహన్ ఇంటికి పంపించారు కాబట్టి ఇప్పుడు ఆ కట్టలతో ఆ లక్షల కోట్లు సంపాదించిన డబ్బుతో ఎలక్షన్ దిగారు

آج جو پروگرام 9:30 ديرو نارو نارو ان کار ۾ هنجو سنار اچي